Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? భారత్ క్రికెట్ జట్టు వచ్చే ఏడాది ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్ళనుంది. అక్కడ ఇంగ్లాండ్ జట్టుతో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. టెస్ట్ సిరీస్ షెడ్యూల్ను బీసీసీఐ ప్రకటించింది. జూన్ ఇరవై నుంచి లీడ్స్లో భారత్ ఇంగ్లాండ్ జట్టుల మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ జరగనుండగా చివరి టెస్ట్ జూలై ముప్పై ఒకటిన జరగనుంది. దీంతోపాటు బర్మింగ్హామ్, లార్డ్స్, మాంచెస్టర్లో కూడా టీమిండియా టెస్ట్ మ్యాచ్లు ఆడనుంది. వచ్చే ఏడాది ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనున్న భారత జట్టు అక్కడ ఐదు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. ఈ క్రమంలో బీసీసీఐ షెడ్యూల్ను ప్రకటించింది. వచ్చే ఏడాది ఇంగ్లాండ్ పర్యటనలో మహిళల జట్టు ఐదు టీ ట్వంటీలు, మూడు వన్డేలు కూడా ఆడనుంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. భారత క్రికెట్ జట్టు వచ్చే ఏడాది ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. అయితే అక్కడ ఇంగ్లాండ్ జట్టుతో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. టెస్ట్ సిరీస్ షెడ్యూల్ను బీసీసీఐ ప్రకటించింది. జూన్ ఇరవై నుంచి లీడ్స్లో భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ జరగనుండగా చివరి టెస్ట్ మ్యాచ్ జూలై ముప్పై ఒకటిన జరగనుంది. దీంతోపాటు బర్మింగ్హామ్, లార్డ్స్, మాంచెస్టర్లలో కూడా టీమిండియా టెస్ట్ మ్యాచ్లు ఆడనుంది. ఇది కాకుండా మహిళల జట్టు కూడా ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. అక్కడ ఐదు టీ ట్వంటీ, మూడు ఓడిఐ మ్యాచ్లు ఆడనుంది. ఇంగ్లాండ్ భారత్ మహిళల టీ ట్వంటీ సిరీస్ జూన్ ఇరవై ఎనిమిది నుంచి జూలై పన్నెండు వరకు జరగనుండగా వన్డే సిరీస్ మ్యాచ్లు జూలై పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు తేదీల్లో జరగనున్నాయి. ఇంగ్లాండ్ టూర్ భారత్ క్రికెట్ జట్టుకు చాలా కీలకం కానుంది. అయితే గత పదిహేడు ఏళ్లగా ఇంగ్లాండ్లో టీమిండియా టెస్ట్ సిరీస్ను గెలవలేదు. టూ థౌజండ్ సెవెన్లో ఇంగ్లాండ్లో చివరి టెస్ట్ సిరీస్ విజయం సాధించింది. చివరి టూర్లో టీమిండియా ఖచ్చితంగా విజయానికి చేరువైంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇంగ్లాండ్ పర్యటనలో టెస్ట్ సిరీస్ రెండు నుంచి రెండు టూ టూతో డ్రా అయింది. గత సిరీస్లో టూ వన్తో ఆధిక్యంలో ఉన్న భారత్ చివరి టెస్ట్లో ఓడి సిరీస్ను డ్రా చేసుకుంది. దీంతోపాటు ఇంగ్లాండ్లో జరిగిన వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో టీమిండియా రెండు ఫైనల్స్లోనూ ఓడిపోవడంతో రోహిత్, గంభీర్ జోడీకి ఈ టూర్ అంత సులువు కాదన్నది స్పష్టం. మరి మీలో ఎంతమంది ఈ మ్యాచెస్ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.